ఇదిగో అతడు చెరగొనిపోబడ్డాడు ఆ దేశానికి. ఒక ఇంటిలో బానిసగా ఉన్నాడు, లేకపోతే ఒక ఇంటిలో పనివానిగా ఉన్నాడు. ఆ ఇంటిలో నుండి నిరీక్షిస్తూ ఉన్నాడు ప్రియ దైవ జనాంగమా. ఆ ఇంటిలో నిరీక్షిస్తున్నప్పుడు, ఆ ఇంట్లో నిరీక్షిస్తున్నప్పుడు అతని ఆ యొక్క ఫరో ఇంట్లో ఫరో భార్య ద్వారా ఒక శోధన ఎదురైనప్పుడు ఇంక దేవుడు లేడు ఏమీ లేడు అనుకోలేదు, కానీ దేవుని మీద నమ్మకం ఉంచి పరిశుద్ధతను కాపాడుకుంటూ అక్కడి నుంచి పారిపోయి వచ్చాడు. ఎక్కడి దాకా పరిగెత్తగలిగాడంటే చెరసాల వరకు పరిగెత్తగలిగాడండి. అతను ఏ తప్పిదము చేయకపోయినా తప్పు అతను ఏదో చేసినట్లుగా అతని మీద నింద మోపబడి చెరసాలలో వేయబడ్డాడు. అయితే ఇప్పుడు చెరసాలలో దేవుణ్ణి నిందించడం లేదు, కానీ విశ్వసిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యోసేపు కలిగినటువంటి జీవితము ఈ రోజు నీకు నాకు మనకి ఎంతో అవసరం అండి. ఆయన విశ్వసిస్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచి విశ్వసిస్తున్నాడు అంటే చెరసాలలో నుండి అతను విశ్వసిస్తూ ఉన్నాడు. ప్రియ దైవ జనాంగమా, ఫరో ఇంట్లో నిరీక్షించాడు, చెరసాలలో విశ్వసించాడు. ఇంకా తర్వాత ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎక్కడ ఎదురు చూస్తున్నాడు అంటే బానిసత్వంలో ఎదురు చూస్తున్నాడు. అతను ఒక బానిసగా దేశానికి తేబడ్డాడు, చెరలో ఉంచబడ్డాడు. ఇదిగో ఒక బానిసగా బ్రతుకుతున్నాడు. తన బానిసత్వంలో నుండి ఎదురు చూస్తున్నాడు. దేని కొరకు తెలుసా? తగిన సమయం కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆ సమయం కొరకు కనిపెడుతున్నాడు. ప్రియ దైవజనాంగమా, అతను కనిపెట్టాడు, కనిపెట్టాడు, కనిపెట్టాడు. అతని విశ్వాసము, అతని నిరీక్షణ, అతని ఎదురు చూపులు అతని ఆశీర్వాదం వరకే నడిపించాయి, కానీ ఆశీర్వాదాన్ని కోల్పోయేటట్లు చేయలేదు. ఈ రోజు నీతో నాతో ప్రభు మాట్లాడుతున్నాడు, సమయం కొరకు వేచి ఉండు. పిలువబడిన పిలుపు తర్వాత వెంటనే కార్యాలు జరగవండి. ఆ పిలుపులో సమయం కొరకు కనిపెట్టాలి, ఎదురు చూడాలి, విశ్వసించాలి, నిరీక్షించాలి. సమయం పడుతుంది, కానీ ఎప్పుడైతే మనం నిలబడతామో అద్భుతాలు దేవుళ్ళు చూసేటటువంటి గొప్పదైనటువంటి అవకాశాన్ని దేవుడు యోసేపుకి ఇచ్చిన దేవుడు ఈ రోజు మనకు కూడా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు, ఆశపడుతున్నాడు.